అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు నేను మాదేం కర్రీ అంటే గుడ్లు ములక్కాడ మామిడికాయ కర్రీ చేస్తున్నానండి. ఇదిగోండి, దానికి కావాల్సినవన్నీ గుడ్లు కూడా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను కదండి. ఐదు గుడ్లు తీసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ములక్కాడ, ఇదిగోండి మామిడికాయ ముక్కలు. దీంట్లో కావాల్సిన కారం, ఉప్పు, కొంచెం ధనియాలు, జీలకర్ర పౌడర్ అన్నమాట. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఆయిల్ వీటెక్కుతుంది. మనం గుడ్లు వేపుకొని కూర ఎలా రెడీ చేసుకోవాలో చూసుకుందాం. ఇదిగోండి, స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకున్నామండి. ఇందులో ఇప్పుడు మనం కొంచెం పసుపు వేసుకుంటే గుడ్లు వేపుకోవడానికి బాగుంటుంది అన్నమాట. ఇదిగోండి, గుడ్లు వేసేస్తున్నాను. గుడ్లు ఇలా వేపేసుకుని తర్వాత చూసుకుందాం. ఇదిగోండి, గుడ్లు వేగిపోయినాయి కదండి. మనం ఇప్పుడు గుడ్లు తీసేసుకుందామండి. గుడ్లు తీసేసుకుందాం. గుడ్లు తీసుకున్నాం కదండి. ఇందులోకి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఇవి కాసేపు ఇందులో కొంచెం ఉప్పు వేద్దామండి. కొంచెం ఉప్పు వేస్తే ఉల్లిపాయ త్వరగా మగ్గుతుంది. ఉల్లిపాయలు కొంచెం పసుపు వేద్దాం. దీన్ని మనం మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసుకు చూసుకుందామండి. ఉల్లిపాయ మగ్గుతుంది కదండి. ఇంకా కూడా మగ్గనిద్దామండి. కొంచెం మగ్గాక ముక్కలు వేద్దాం.
ఒకసారి కలుపుకుందామండి. ఒకసారి మనం ములక్కాడలు వేసేసుకుందాం. ములక్కాడలు కూడా ఒక నిమిషం ఉడికిన తర్వాత మనం మామిడికాయ ముక్కలు వేసుకుందాం. ఒకసారి మళ్ళీ చూసుకుందాం అండి. ఇదిగోండి, అయ్యో స్టీల్ గట్టి వేస్తున్నాను. ఇప్పుడు మనం ఇంకా ములక్కాడలు కూడా కొంచెం మామిడికాయ ముక్కలు వేసేసుకుందాం. మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకున్నాం కదండి. కూర బాగుంటుంది. మామిడికాయ ములక్కాడ గుడ్లు కూర బాగుంటుంది. ఒట్టి ఉల్లిపాయ మామిడికాయ కూడా బాగుంటుందండి. మామిడికాయ ఎందులో వేసుకున్నా బాగుంటుంది. మనం ఇప్పుడు మూత పెట్టేసుకుందాం అండి. ఒకసారి చూసుకుందామండి. ఇదిగోండి ఉడుకుతుంది కదండి. ఏ లియో బయటికి వెళ్ళు లే. ఇప్పుడు ఇందులో మనం తగినంత కారం కారం వేసుకుందాం అండి. చిన్న స్పూనే మూడు స్పూన్లు వేసాను. ఇందాక కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదండి, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తాను. ఇందులో కొంచెం జీలకర్ర ధనియాల పౌడర్ వేస్తున్నాను. బాగా కలిపేసుకుని ఇదిగోండి గుడ్లు కూడా మనం వాటర్ వేసేసుకుందాం. కారం అది సరిపోద్ది. వాటర్ వేసేస్తున్నాను చూడండి. కొంచెం వాటర్ వేస్తాను. ఏ లియో వెళ్ళి బయటికి వెళ్ళు. కొంచెం వాటర్ వేసేస్తున్నానండి. మనం ఇది శుభ్రం కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం. తర్వాత కొంచెం ఉడికిన తర్వాత చూద్దాం.
ఒకసారి చూసుకుందాం. కూర ఉడికిపోతుంది, ఇంకా పలుచుకొని ఉంది కదండి. ఇంకాసేపు ఉడికితే కూర రెడీ అయిపోద్ది. మనం ఒకసారి ఉప్పు చూస్తాను. ఉప్పులు కారాలు చూస్తే వేసేసుకుంటే సరిపోతుంది. అన్నీ సరిపోయండి, అన్నీ సరిపోయాయి. మూత పెట్టేసుకుందాం. ఒకసారి తీసి చూసుకుందాం అండి. ఇదిగో దగ్గరికి వచ్చింది కదండి కూర. ఇలా పలచగా ఉంది కానీ ఒక నిమిషం ఉడికిపోతే సరిపోద్దండి. చారు కూడా పెట్టేసాను పక్కన. ఈరోజు చారుని గుడ్లు మామిడికాయ ములక్కాడ కర్రీ. ఒక్క నిమిషం ఉడికించేస్తే సరిపోద్ది. ఒకసారి చూసుకుందాం అండి. ఇదిగోండి కూర రెడీ అయిపోయింది. ఇదిగోండి దగ్గరికి వచ్చింది కదా కూర. మనం ఇప్పుడు అయిపోయిందండి, దగ్గరికి అయిపోయింది కూర. మామిడికాయ అంతా ఉడికిపోయింది చూసారా. ములక్కాడ మామిడికాయ గుడ్లు కర్రీ ఎలా ఉందో చూడండి. చూసి నా వీడియోస్ చూస్తూ ఉండి లైక్ ఒక లైక్ చేస్తూ ఉండండి. పక్కన చారు కూడా పెట్టాను. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుందాం అండి. కూర రెడీ అయిపోయింది కదండి, స్టవ్ కట్టేస్తున్నాను. ఇదిగోండి ఈరోజు మా లంచ్లోకి మామిడికాయ ములక్కాడ గుడ్లు కర్రీ, పక్కన చారు కూడా పెట్టేసాను నేను. ఇదిగోండి ఇక్కడ చారు కూడా పెట్టేసాను. ఎలా ఉందో చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కుమి యూట్యూబ్ ఛానల్కి ఫాలో అవుతూ ఉండండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.